హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా బాబు అయితే మొత్తం బొమ్మలు కింద వేసేసాడు లేచేలోపు. అండ్ బయట చూస్తేనైతే చాలా మబ్బేసేసి ఉంది. I mean climate చాలా చల్లగా ఉందండి. అండ్ నేనైతే ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే మా బాబుకి సెరెలాక్ ప్రిపేర్ చేస్తున్నాను. సెరెలాక్ ప్రిపేర్ చేసేసాను అనుకోండి, మా హస్బెండ్కి ఇస్తే మా హస్బెండ్ తినిపిస్తారు. అండ్ నేను వచ్చేసి రెండు ఇల్లులు ఊడ్చుకోవడం, తూడ్చుకోవడం, బయట ఊడ్చి తూడవడం ఇలాంటి పనులు చేసుకోవచ్చు కదా. సో అలా అనేసి మా బాబుకైతే సెరెలాక్ కల్పిస్తున్నాను. అండ్ మా బాబు తినే సెరెలాక్ వచ్చేసి రైస్ అండ్ వెజిటేబుల్స్ అండి. అండ్ అందులో ఒక teaspoon of dry fruits powder వేస్తాను. అది హోమ్ మేడే ప్రిపేర్ చేశాను. అండ్ వేసి తినిపిస్తామన్నమాట. సో నేనైతే ఇక్కడ సెరెలాక్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ సెరెలాక్ ప్రిపేర్ చేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను అనుకోండి, తను తినిపించేస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీ పెట్టేస్తున్నాను. టీ పెట్టేసినాక నేను ఇల్లు ఊడ్చుకోవడం, తుడవడం అలా చేసుకున్నాను అనుకోండి, నా పనులు అయ్యేలోపు టీ బాగా మసులుతుంది కదా, సో టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో అలా అనేసి ఫస్ట్ నేనైతే టీ పెట్టేసి సిమ్లో పెట్టేసి ఇంకా నా పని నేను చేసుకుంటాను అనమాట. మ్యాక్సిమం మా హస్బెండ్ నేను తాగే వరకు తాగరనుకోండి. అండ్ నెక్స్ట్ టీ పెట్టేసి వచ్చి లోపల చూస్తేనేమో ఇల్లు ఇలా ఉందండి. నేను క్లీన్ చేయాలంటే ఫస్ట్ వాటి ప్లేసెస్లో వాటిని సదరాలి కదా. సో బొమ్మలు అయితే సదురుతున్నాను. ఈ బొమ్మలు అయితే పర్ డేలో నేను ఒక టెన్ టైమ్స్ చదివినా ఆశ్చర్యం ఉండదండి, అంతలా పడేస్తాడు తెలుసా. ఊరికే వెళ్ళడం, ఆ బాక్స్ని లాగడం, అవి కింద పడడం, ఆడడం ఏముండదు, జస్ట్ తీయడం పారేయడం, తీయడం పారేయడం అనమాట. అండ్ ఈ కేబుల్ వచ్చేసి పైన పెట్టాలి, నేను మర్చిపోతున్నాను, ఈరోజు ఎలా అయినా తీసిస్తాను. అండ్ బొమ్మలు చదివేసిన తర్వాతకైతే ఇల్లు తుడవాలన్నమాట. సో నేను ఫస్ట్ అయితే ఈ పని చేసేసుకుందామని చెప్పేసి నేనైతే ఈ పని చేస్తున్నాను. సండే కదా, కొంచెం ఇంకా లేటే లేచాంలేండి రోజు మీద అయితే. అండ్ ఇవైతే ఎక్కడి అక్కడ పెట్టేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇల్లు తూడుస్తున్నాను. ఇల్లు తూడ్చేసిన తర్వాతకైతే చూడండి ఎంత క్లీన్గా ఉందో, అమ్మయ్య అనిపిస్తుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్రష్ చేసుకొని వచ్చానన్నమాట. ఇంకా టీ వేడి చేసుకొని నేను మా హస్బెండ్ వేసేసుకుంటాము టీ. అండ్ నెక్స్ట్ వచ్చి మా బాబుకి పాల కోసం అయితే హాట్ వాటర్ పెడుతున్నానన్నమాట. లాస్ట్ వీడియో చూస్తే మట్టుకి తెలుస్తుంది మా బాబుకి ఎందుకు పాలకి హాట్ వాటర్ పెడతాము ఏంటి అనేది. అండ్ టీ పోసి మా హస్బెండ్కి ఇచ్చేసాను, నాది సైడ్కి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ బాబు పని అయితే చూస్తున్నాను. సో ఇంకా బాబుకైతే వాటర్ వేసేస్తున్నాను అందులో. అందులో వేసేసిన తర్వాతకి ఇంకా టీ తాగాలి. టీ తాగేసి వచ్చిన తర్వాతకి ఇంకా మిగతా పనులు కంటిన్యూ చేయాలండి. డైలీ ఇదే రొటీన్ ఉంటుందండి, ఏమనుకోవద్దు కొంచెం బోరింగ్గా ఉంటే. అంటే మీరు నాకు కామెంట్స్ చేస్తే దాన్ని బట్టి నేను చేంజ్ అవుతాను. అండ్ తినొచ్చేసి మా పిన్ని వాళ్ళ కొడుకు అనమాట, క్యూట్గా ఉంటాడు కదా, తన పేరు జానీ. అండ్ ఈ ఈ అమ్మాయి వచ్చేసి కింద ఉంటుంది, మా మిన్ను కోసం వస్తుంది. సో పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. అండ్ నేను వచ్చేసి మా హస్బెండ్ అయితే మటన్ తీసుకురమ్మని చెప్పాను.
సండే కదండి, సండే అయితే మ్యాక్సిమం మేము మటనే ప్రిఫర్ చేస్తాము, చికెన్ అంతగా అయితే తినము. అతనైతే మటన్ తీసుకురావడానికి వెళ్ళాడు. అండ్ నేను వచ్చేసి రైస్ అయితే నానబెడుతున్నాను, అప్పుడే పెట్టట్లేదు, జస్ట్ నానబెడుతున్నాను. అండ్ రైస్ నానబెట్టేసి మటన్లోకి కావాల్సినవి కట్ చేసేసుకొని బాబుకి స్నానం చేయించేద్దామనేసి రైస్ అయితే కడిగి అందులో రైస్ కుక్కర్లో పెట్టేసి అండ్ ఆనియన్స్, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ వాటర్ అయితే పెట్టొచ్చాను, అవి హీట్ అయ్యేలోపు నా ఈ పని అయిపోతుంది. అండ్ మా బాబు వచ్చేసి కిందే ఆడుకుంటున్నాడు అక్కడే. జానీ వచ్చాడన్నగా మా పిన్ని వాళ్ళ త కొడుకు, సో తనతో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. అండ్ ఈరోజు ఈ చాపర్ మాత్రం నన్ను ఎంతలా విసిగించిందంటే నాకైతే చిరాకు వచ్చిందండి. నేను మ్యాక్సిమం ఎప్పుడు చాప్ చేసినా మా హస్బెండ్కే ఇస్తాను, ఎందుకంటే ఇది ఎంత లాగినా ఒక్కోసారి ఇరుక్కుపోతున్నాయి అందులో ఆనియన్స్, అస్సలు రావట్లేదన్నమాట. ఈరోజు కూడా అంతే, ఒక టెన్ టైమ్స్ అన్న చూడండి ఎలా కొడతానో దాన్ని, కొట్టి కొట్టి తీసి తీసి ఏదో విధంగా అలా చాప్ చేసినాను అనమాట. అప్పటికి రాలేదు. ఇంకా లాస్ట్కి ఆనియన్స్ అన్నీ తీసి ఆ ట్రేలో వేసిన తర్వాత మళ్ళీ ఆ బ్లేడ్ సరిగ్గా పెట్టి మళ్ళీ వేసి మళ్ళీ అన్నాను. అలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా విసిగించేసింది ఈరోజు, చిరాకు వచ్చేసింది. ఇంకా చేతులతోనే కట్ చేసేద్దామా అనుకున్నాను, కాకపోతే ఇలా చేస్తే ఏంటి అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా వస్తుందని నా ఫీలింగ్. సో అలా అని అలానే తీసి తీసి ట్రై చేశాను అనమాట. ఎలా అయితే ఏమి లాస్ట్కి అయితే కట్ చేశాను. ఇంకా పుదీనా అవి కూడా రెడీగా పెట్టుకున్నాను.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మటన్కి అయితే నేను అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ మటన్ తేయడానికి బయటకు వెళ్ళాడు, ఇంకా రాలేదు. సో అప్పటి వరకు అయితే మా బాబుని పడుకోబెట్టేశాను. అండ్ పక్కన ఉన్నది మా పిన్ని వాళ్ళ కొడుకు అనమాట. వాడంటే నాకు చాలా ఇష్టము.
ఇంకా అంతలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసాడండి, మటన్ తీసుకొని వచ్చాడు. అండ్ మటన్ అయితే వాష్ చేసేసుకొని కింద ఒక గిన్నె పెట్టి పెడితే ఏంటంటే ఇంకేమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే అందులోకి వచ్చేస్తాయి కదా, అందుకనేసి అలా పెట్టాను. అండ్ నాకైతే మటన్ కర్రీ కుక్ చేయడం రాదండి రియల్గా, నేను రీసెంట్గానే నేర్చుకున్నాను, అది కూడా మా హస్బెండే నేర్పించారనమాట. తనైతే సూపర్గా కుక్ చేస్తాడు అసలు. కుదిరితే నేను తనతో ఎప్పుడైనా షూట్ చేసి పెట్టమని చెప్తే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ తీస్తాను వీడియో. సో నేనైతే నాకు వచ్చినట్టుగా కుక్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇలా ఆనియన్స్ అవి వేసి మగ్గ పెడతాను. అవి కొంచెం మగ్గిన తర్వాతకి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనిస్తాను, అంటే పచ్చి వాసన పోతుంది కదా, సో అలా అనమాట. అది చేసిన తర్వాతకి మళ్ళీ కొంచెం పసుపు వేస్తాను. ఆ పసుపు కూడా ఆయిల్లో మగ్గేదాకా కొంచెం సేపు మూత పెట్టేస్తాను అనమాట. ఇంకా ఆనియన్స్ అనేవి పూర్తిగా మగ్గిపోతాయండి నేను ఈ ప్రాసెస్ చేసేలోపు. ఇంకా అప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ వేసేసి మళ్ళీ కలిపేసి ఏదైతే వాటర్ మటన్లో నుంచి వచ్చి అది ఎవాపరేట్ అయ్యే వరకు ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి అలానే ఉంచేస్తాను. ఇంకా తర్వాతకి అప్పుడు లిడ్ తీసి కారము పసుపు సారీ కారము ఉప్పు ఇవి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసి ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేస్తాను. నేను ఎప్పుడు కుక్కర్ లిడ్ పెట్టినా కూడా ఫస్ట్ అయితే నేను ఏమంటారు ఇలా వాటర్లో అయితే కడుగుతాను, రబ్బర్ తడిచేదాకా కడిగి పెడతానన్నమాట. సో నాకు అది అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడైతే కుక్కర్ సో నేనైతే ఇంకా ఇక్కడ కుక్కర్ పెట్టేసి స్నానానికైతే వెళ్ళానన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇక్కడ కుక్కర్ విజిల్స్ అవుతూ ఉంటాయి. నేనైతే బట్టలు పిండొచ్చు అనేసి, అంటే మటన్ అంత త్వరగా ఏమి ఉడకదు కదండి, మినిమం ఎయిట్ విజిల్స్ అయినా రావాలి అంటారు మా హస్బెండ్. సో ఇది పెట్టేసి ఇంకా బట్టలు తీసుకొని వాష్ ఏరియాకి అయితే వెళ్ళిపోతున్నా. ఆల్రెడీ వెళ్ళి నానబెట్టేసి వచ్చానన్నమాట. సో వచ్చి ఇంకా ఇక్కడ విజిల్స్ చూస్తూనే నేను ఇక్కడ బట్టలు అయితే పిండేస్తున్నాను. ఎందుకంటే అసలే వర్షం ఊరికే ఎప్పుడు పడుతుందో తెలియట్లేదండి. మాకేమో తాడు ఎక్కడ కట్టడానికి ప్లేస్ లేదు, సో పైనే ఆరేయాలి. కొంచెం తొందరగా పిండితే ఆ వాటర్ పోయినాక ఇంట్లో అయినా వేసుకోవచ్చు కదా. సో అలా అనేసి నేనైతే ఫస్ట్ బట్టలకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నాను. అండ్ అది కాకుండా చిన్న బాబు కదా, సో తనకి మార్నింగ్ అంతా డైపర్ వెయ్యమన్నమాట. సో డ్రాయర్స్ వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి, అవి వాష్ చేయకపోతే టూ డేస్కి ఒకసారి అంటే నాకే రిస్క్ కదా. సో అలా అనేసి ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజే ఉతికేయడానికి ట్రై చేస్తా. మ్యాక్సిమం అలానే ఉతుకుతున్నా ఇప్పటివరకు అయితే. సో ఇంకా బట్టలు ఉతుకుతూనే మధ్యలో లేచి వెళ్ళి ఎన్ని విజిల్స్ అయ్యాయి ఏంటి అనేది చూసుకొని వస్తున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వచ్చానన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసి వచ్చాను. అందులో నుంచి విజిల్స్ విజిల్ మొత్తం వెళ్ళిన తర్వాతకి లిడ్ ఓపెన్ చేసి ఇంకా మసాలా వేయాలి, కొత్తిమీర వేయాలి, అంతే. సో అదైతే ఆఫ్ చేసేసి వచ్చి ఇంకా మిగతా బట్టలు కూడా ఫాస్ట్గా అయితే ఉతికేస్తున్నాను. మావి ఎక్కువ ఏమి ఉండవు కానీ మా బాబువే ఎక్కువ ఉంటాయండి, అందుకని కొంచెం లేట్ అవుతుంది అన్నమాట. ఇంకా బట్టలు అయితే పిండేసుకుంటున్నాను. పిండేసిన తర్వాతకి పైకి వెళ్ళాలి ఆరేయడానికి. ఆల్రెడీ మొగులే ఉందిలేండి. ఇంకొచ్చి చూసి మా హస్బెండ్ అప్పటికే లిడ్ ఓపెన్ చేసి పెట్టేశారంట, ఉడికింది అని చెప్పారు. ఇంకా మటన్ మసాలా వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి కొంచెం చిక్కబడ్డానికి పెట్టానన్నమాట. ఇంక ఇక్కడ పెట్టా, అక్కడ బట్టలు అయితే అయిపోయాయి. ఇంకా అవి జాడించాలన్నమాట. సో ఇది అవి అయిన తర్వాతకి వెళ్ళి జాడించవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే ఇది చూసుకున్నాను. చూసుకొని ఆఫ్ చేసేసి మళ్ళీ బట్టల దగ్గరికి వెళ్ళిపోయానండి. అండ్ ప్లీజ్ అండి ఒక చిన్న రిక్వెస్ట్, నా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో మళ్ళీ చెప్తున్నానండి, నా వీడియోస్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా ఇంకెలాంటి వీడియోస్ కావాలి అన్నా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తానండి. అండ్ సో ఇదండి, నాకైతే మీ సపోర్ట్ చాలా అంటే చాలా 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 అవసరం అండి. సో నాకు మీరు సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. అండ్ ఇది.
సో ఈరోజు వాయిస్ ఓవర్లో ఏదైనా కొంచెం మీకు ఇబ్బంది అనిపిస్తే ప్లీజ్ అండి ఇగ్నోర్ చేయండి. మా బాబు అస్సలు కోఆపరేట్ చేయట్లేడు, ఊరికే మీదకి వచ్చేసి ఒర్లుతూ ఉన్నాడు అనమాట. సో డిస్టర్బెన్స్ అయితే సారీ అండి, కొంచెం ఇగ్నోర్ చేయండి అదొక్కటి. అండ్ ఇక్కడైతే మ్యాట్, ఇంకా డోర్ మ్యాట్ వచ్చేసి అంటే వాష్రూమ్ దగ్గర వేసే మ్యాట్ అయితే నేను మ్యాక్సిమం డైలీ పిండుతానండి. అండ్ పిండేసి వచ్చిన తర్వాతకైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎంత మబ్బేసేసిందో చూడండి. సండే అయితే మా దగ్గర ఫుల్ వర్షం పడిందండి, పడుతూనే ఉంది పడుతూనే ఉంది. అంటే ఫుల్ అంటే చాలా కాదు, ఆ సన్నగా కానీ చాలాసేపు పడుతుందన్నమాట. ఇంకా ఇప్పుడు సిక్స్ నుండి అయితే చాలా ఘోరంగా వర్షం పడుతుంది. అండ్ అందుకే బట్టలు అయితే ఇంకా పైన వేసాను. కొంచెం వాటర్ డ్రైన్ అయిపోయినా నేను ఇంట్లో సారీ స్ట్రెయిన్ అయిపోయినా నేను ఇంట్లో వేసుకోవచ్చు కదా. సో అలా అనేసి ఫస్ట్ అయితే ఇంకా బట్టలు ఆరేస్తున్నాను. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాతకైతే వెళ్ళి లంచ్ చేయాలన్నమాట. మా హస్బెండ్కి ఆల్రెడీ టైం అవుతుంది. నేను పిండేటప్పుడే ట్వెల్వ్ అయిపోయింది, సారీ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఇంక ఇప్పుడు ఏ వన్ అయిపోయిందో తనకు లేట్ అవుతుందన్నమాట. సో అలా అని ఫాస్ట్ ఫాస్ట్గా ఎండేస్తున్నాను. మిన్ను బట్టలే చాలా ఉంటాయండి, చిన్న చిన్నవి చాలా చిరాకు వచ్చేస్తాయి అన్నమాట ఆరేయాలి అన్నా కూడా. అండ్ ఆరేసి కింద వచ్చిన తర్వాతకైతే అన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. లంచ్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయాడు. తను వెళ్ళేటప్పుడు మా తమ్ముడు జానీని కూడా ఇచ్చి పంపించాను. ఆడ అక్కడ దింపుకుంటూ వెళ్తాడనమాట. ఎందుకంటే ఇద్దరితో నాకు అవ్వదండి పని, అందుకనేసి సరే తీసుకెళ్ళు మరి, దించేస్తే దించేసి వెళ్ళిపో అని చెప్పానమాట. సో తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాతకి ఇంకా క్లాత్ అవంతా కప్పేసాను అనుకోండి, ఇక్కడితో నా స్టవ్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది కదా. సో అలా అని కౌంటర్ టాప్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నాను. మా బాబునైతే కింద పిల్లలు ఆడిస్తున్నారండి. ఒక అమ్మాయి మార్నింగ్ వీడియోలో చూపించాను కదా, సో తనైతే ఆడిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే తొందరగా పిల్లలు ఉన్నప్పుడు పని చేసేసుకుంటే తర్వాత వాడిని పడుకోబెట్టేసి నిన్నటి వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను. తిన్నాక ఒక ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేదండి, చేస్తూనే ఉన్నాను పని. సో గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. అండ్ అక్కడికే వాడు ఏడుస్తున్నాడు, అల్లరి చేస్తున్నాడు, కానీ ఆ పాప ఆడిపిస్తుంది కదా అన్నట్టు నేను పని చేసేసుకుంటున్నాను. అండ్ ప్లీజ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ వాయిస్ ఓవర్కి ఏదైనా మీకు డిస్టర్బెన్స్ అనిపిస్తే ప్లీజ్ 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 ఇగ్నోర్ చేయండి. మా బాబా అస్సలు కోఆపరేట్ చేయట్లేడు, వర్షం సౌండ్ ఒకటి, సో అందుకనేసి అలానే ఇస్తున్నాను, ఏమనుకోవద్దండి. ఇక్కడ వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను కదా. అండ్ ఈ అమ్మాయి వచ్చేసి మీకు మార్నింగ్ చూపించాను కదా, వాళ్ళ సిస్టర్ అనమాట. వీళ్ళిద్దరూ మా బిల్డింగ్లోనే కింద ఉంటారు. అంటే మాదంటే ఓన్దేం కాదు, రెంటెడే. కాకపోతే మా మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్, వాళ్ళు ఉండేది Ground floor. So మిన్ను కోసం అయితే డైలీ వస్తారండి, వచ్చి ఆడిస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు ఆడిపిస్తూ ఉంటే ఏంటంటే నేను పని చేసుకోగలుగుతాను. పెద్ద అమ్మాయి ఉంటే అయితే బాగానే చూసుకుంటుంది తను, ఏడ్చిన అక్క ఏడుస్తున్నాడు అని చెప్తుంది. చిన్న అమ్మాయి అంటే అంతేం చెప్పదు. సో అందుకే పెద్ద అమ్మాయి ఉంటే అయితే నాకేం ప్రాబ్లం లేదు, తనకి వదిలిపెట్టి చేస్తాను. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి ఆ కాటన్ చింపేసిండు, మిన్ను పడ్డాడు అలా ఇలా చెప్తుంది. చూస్తే వెళ్ళి చూస్తే అంతగా ఏం లేదు అక్కడ. ఇంకా వా బాటిల్స్ కూడా వాష్ చేశాను అనమాట. సో వాటిని కూడా ఫిల్ చేసి పెట్టేస్తే అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేసి వాటి ప్లేసెస్లో వాటిని అయితే పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఫ్రిడ్జ్ వాటర్ తాగము, ఇంకెప్పుడో ఒకసారి తాగుతాం అన్నమాట. అంతే అండి ఈ వ్లాగ్ అయితే. సో నింపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను.
సో ఫ్రెండ్స్, గిన్నెలు అయితే తోమేశాను, పని అయితే మొత్తం పూర్తయిపోయింది. అండ్ మా బాబుని కూడా పడుకోబెట్టేశాను అనమాట. సో చూడండి ఇల్లు అయితే ఎంత చిందర వందరగా ఉంది. ఇప్పుడు తను పడుకున్నాడు కదా, ఇప్పుడు నేను అదంతా క్లీన్ చేసేసుకోవాలి. అండ్ నిన్నటి వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, నిన్న కొంచెం మా బాబు పడుకోలేదన్నమాట. సో దానివల్ల వాయిస్ డిస్టర్బ్ అవుతుందని వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాలి. సో అంతవరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tuned to our channel. Bye.